హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మొన్న ఒక వీడియో పెట్టినా కదా, దానికి చాలా రెస్పాండ్ అయ్యారు, చాలా మంది షాప్కి వచ్చారు. చాలా thanks. మీరు ఇంత తొందరగా రెస్పాండ్ అవుతారని కూడా నేను అనుకోలేదు. అయితే ముందుగా మీ చేయవలసింది ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈరోజు ఏమిటంటే ఈరోజు మగ్గం వర్క్ బ్లౌజులు లక్కీ డ్రా పెడుతున్నా. ఓన్ 3500 రూపీస్ మగ్గం వర్క్ బ్లౌజు ఓన్లీ 100 రూపీస్కే లక్కీ డ్రా పెడుతున్నా. అందరూ లక్కీ డ్రా చేయండి. మీ సపోర్ట్ నాకు కంపల్సరీ కావాలి, మీరు ఇట్లనే సపోర్ట్ చేయండి. ఇది ఏంటి అంటే pure red, tomato red blouse. ఇవి హ్యాండ్స్, జూమ్ చేయను. ఇవి హ్యాండ్స్, ఇది బ్యాక్ నెక్, ఇవి ఫ్రంట్. ఇందులో ఉన్న లక్కీ డ్రా ఎవరికైతే వెళ్తుందో వాళ్ళకి మేము కొరియర్, వేరే ఊరైతే ఒకవేళ వేరే విలేజ్ అయినా ఎక్కడైనా వాళ్ళకి కొరియర్ చేయాలన్నా చేస్తాము. మళ్ళీ ఇందులో ఉన్న కలర్స్ మీకు ఏ కలర్ కావాలంటే లక్కీ డ్రా ఎవరికైతే వెళ్తుందో అదే కలర్ ఇచ్చేస్తాం అన్నమాట. మీకు చూపిస్తాను నా దగ్గర ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని బ్లౌజులు ఉన్నాయి. కాకపోతే అన్ని బ్లౌజులు లక్కీ డ్రా కాదు, ఓన్లీ ఒకటే బ్లౌజ్ ఇస్తాం, అది వెళ్ళిన వాళ్ళకి మాత్రమే. కాకపోతే కలర్స్ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. హ్యాండ్ ఇది, దీనికైతే ఇట్లా మంచిగా పూసలు కూడా వచ్చినాయి, గోల్డ్ కలర్ పింక్ కాంబినేషన్ ఇలా. ఇందులో ఇది రాయల్ బ్లూ. రాయల్ బ్లూ అయితే చాలా చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అనిపిస్తుంది కలర్. చూడండి ఇట్లా ఎవరికైతే వెళ్తుందో లక్కీ డ్రా వాళ్ళకి సపరేట్ తీసిన తర్వాత మేము ఫొటోస్ కూడా సెండ్ చేస్తాం. ఏమేం కలర్స్ ఉన్నాయి, డిజైన్ ఎట్లుంది, మీకు ఏం కలర్ కావాలి అనేది. ఒకటి మాత్రమే, అన్నీ కాదు, మళ్ళీ మళ్ళీ వినండి. మొన్న కూడా నేను ఏమైందంటే ఆర్గంజా క్లాత్ ఆఫర్ పెడితే వీళ్ళు రా సిల్క్ క్లాత్ అనుకొని వచ్చిండ్రు నిన్న కొంతమంది. కాకపోతే నిన్న నేను లేను, మా ఫాదర్కి కొంచెం సర్జరీ అవ్వడం వల్ల అటు వెళ్ళవలసి వచ్చింది. అది చూడండి, అయితే చాలా బాగుంది. Green and combination pink combination తోటి. ఇది హ్యాండ్స్, ఇది బ్యాక్ నెక్, ఇది గ్రీన్ అండ్ సిల్వర్. చాలా బాగుంది, చాలా హెవీగా కూడా ఉంది వర్క్. దగ్గరికి చూపిరా. Only 100 rupees, 100 rupees lucky draw.
ఇది పింక్. ఇందులో ఏమేమి ఉన్నాయంటే రెండు గ్రీను, ఒకటి కృష్ణ, ఒకటి రాయల్ బ్లూ, ఇంకొకటి పింక్, ఇంకొకటి రెడ్, ఒకటి టమాటో రెడ్, త్రీ పింక్, అంతే. ఇన్ని కలర్స్ ఉన్నాయి అవైలబుల్గా. మీరు లక్కీ డ్రా తీయాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి, మనీ ఫోన్పే చేయండి. చేసిన తర్వాత నేను మీకు లక్కీ డ్రా తీస్తాను. అందులో అందరి పేర్లు రాస్తాను, మీకు చూపిస్తాను. అందులో ఎవరి నేమ్ వెళ్తుందో వాళ్ళకి ఒకవేళ ఇక్కడ కాకుండా కొరియర్ అయినా చేస్తాము. ఓన్లీ ₹100, ₹3500 అంత హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్. ఓకేనా friends, bye, all the best.